హాయ్ ఫ్రెండ్స్, మేము విష్ణు కంచికి వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, కోనేరు చూపిస్తాను. ఇంకా కోనేరులో నీళ్ళు, ఇంకా చేపలు లోపల అన్నీ ఇవన్నీ బుడుగులు బుడుగులు వచ్చేటువంటి చేపలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా చూడండి, అంత విష్ణు కంచి కంచికి వచ్చినాం. విష్ణు కంచికి చూడండి, కోనేరు చూపిస్తాను. అంత గుడి. హాయ్ ఫ్రెండ్స్, విష్ణు కంచికి వచ్చినాము. చూడండి, దేవుని చూపిస్తాం విష్ణు కంచి చూడండి. అంతా ఇక్కడంతా ఇక్కడ చూడండి, గోపురము, గుడి, ఇదంతా కోనేరు చూడండి. ఇట్లా నేను ఇంకా మా చెల్లి మేమంతా వచ్చినాం ఇక్కడ గుడికి, విష్ణు కంచికి.
Hi friends.
చూడండి, విష్ణు కంచి అయిపోయినాక మళ్ళీ ఇది విష్ణు కంచి, మళ్ళీ తర్వాత మేము శివ కంచి పోతాము. చూపిస్తాను, అక్కడ వీడియో పెడతాం చూడండి friends.
Hi friends, bye.
Bye.